రాష్ట్రంలో గ్రామ వాడాల వాడవాడాల సంధానకర్తలుగా ఒకవైపున సచివాలయము మరోవైపున వాలంటీర్స్ పొద్దున్నే సూర్యుడు ఉదయించక మునిపే ఆ అవ్వ తాతల దగ్గరికి వెళ్లాలి వాళ్లకు పెన్షన్ చేతిలో పెట్టాలి ఆ అవ్వ తాతలు ఈ పెన్షన్ డబ్బులు రాకపోతే ఇబ్బందులు పడతారు అవస్థలు పడతారు అని చెప్పి తెలిసిన మనసున్న వాలంటీర్స్ నా చెల్లెమ్మలు నా సోదరులు మీ అందరికీ కూడా మనసారా సెల్యూట్ చేస్తా ఉన్నా సచివాలయంలో ఉన్న ఉద్యోగులు వారియర్స్ జగనన్న ఆశయాల సైనికులు గమారినారు జనసుకమే తన సుఖమని ప్రతి గుండెలు నిలిచినారు సంక్షేమ పథకాలను ప్రతి గడపకు చేర్చినారు సమాజ సంరక్షకులను

ప్రజలకు అందజేస్తూ ప్రతి ఇంటి సభ్యుడిగా మారలేడు వాళ్ళంటీ ప్రజలకు సమస్యలు పాలకులకు తెలియజేస్తూ ప్రతి కుటుంబ బాధ్యత తన ధరిచాటను కరోనా కష్టకాలంలో ప్రతి ఇంటిని కంటి పాపలా చూసుకున్న వైద్యులు పరిస్థితులు పెడుతూ పాల్చేక ప్రజల సేవ చేసిన వారు జగనన్న లక్ష్యానికి సారలత వేరు సేవలు నిత్యం పయనిస్తున్నారు గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న పాలనలో జరిపిస్తున్నారు బాలంకేశాల పడుకోని ఇంకా మూడు లేక ఆ అక్కడ రోజులు వేసి తలుపు తెచ్చి ఎగర్రా మీకు పెన్షన్ ఇస్తాను అని ఇంటికి వచ్చి మాకు మాత్రం మా పెన్షన్ మాకు ఇబ్బంది లేకంటే కొడుక గీర్గం దాటకంట మా పెన్షన్ మాకు ఇస్తాను నాకు ఇద్దరు కొడుకులు అతను మూడో వాడు అనుకో నా కొడుకులు ఊసి లేకంట నేను బతుకుతాను మహారాజా ఇవాళ ఎందుకు అన్న వారి వాలంటీస్ కాదు వారి ఎదిగారు ఉదయించే సూర్యుడితో నిత్యం పొడి పడుతూ ప్రజల ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ఉన్నారు నిరంతరం ప్రతి క్షణం కండ కంట గు ప్రజలకు అందిస్తామని ప్రతిజ్ఞ పోంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న పాలనలో చూపిస్తున్నారు బాలం చే